జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు సమాధానకర్తయగు అధిపతి. చెన్నైలో ఓ అద్భుత ఆత్మీయ ప్రభంజనం. ప్రపంచ శాంతి దూత మన Dr.K.A.Paul గారు చెన్నైలో నిర్వహించనున్న పీస్ ఫెస్టివల్ శాంతి మహోత్సవం 200 దేశాలలో 200 కోట్ల ప్రజలను ఏకం చేసే ప్రపంచ ప్రార్థనా ఉద్యమం. తేదీ 2026 ఫిబ్రవరి 22 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకు. స్థలం YMCA నందనం, చెన్నై. ముఖ్య ప్రసంగికులు ప్రపంచ శాంతి దూత Dr.K.A.Paul గారు. డాక్టర్ పాల్ గారి సందేశాలు ప్రార్థన ద్వారా 200 దేశాలలో అధినేతలు, ప్రధానమంత్రులు, నాయకులు, సామాన్య ప్రజలు, అన్ని మతాల ప్రజలు ఎంతగానో ఆశీర్వదింపబడ్డారు. డాక్టర్ పాల్ గారు మీకోసం, మీ కుటుంబం కోసం వ్యక్తిగతంగా ప్రార్థించెదరు. విశ్వాసంతో రండి, దేవుని కార్యాలు కనులారా చూచెదరు. ప్రతి కుటుంబానికి ప్రార్థనా అభిషేక తైలం ఉచితంగా ఇవ్వబడును. తప్పక పాల్గొనండి. మీతో పాటు 10 మందిని ఈ సభకు తీసుకురండి. Don't miss it.
మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమునా.